చేనేత రంగాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. బుధవారం ఉదయం 10వ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణ కూడలిలో ప్రగట కోడయ్య భారతీయ చేనేత శిక్షణా కేంద్రం ఆధ్వర్యంలో విద్యార్థులు చేపట్టిన ర్యాలీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే కోరుగొండ్ల రామకృష్ణతో కలిసి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పద్మశాలీల కళ్యాణ మండపంలో నిర్వహించిన సభలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ భారతదేశంలో చేనేతల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చేనేత రంగాన్ని ముందుకు తీసుకువెళ్లాలని కట్టుబడి ఉన్నారని, అందుకే నేడు చీరాలలో జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా కార్యక్రమంలో మధ్యాహ్నం పాల్గొన్నారని తెలిపారు. దేశంలో వ్యవసాయ రంగం మొదటి స్థానంలో, చేనేత రంగం రెండవ స్థానంలో ఉందని వివరించారు. వర్షాకాలం సమయంలో మగ్గం గుంటలో నీరు చేరడం వల్ల చేనేతలు ఇబ్బందులు పడుతున్నట్లు దృష్టికి వచ్చిందన్నారు. ఈ మేరకు చేనేతలు ఉన్న కాలనీలో రోడ్లు, సైడు కాలువల నిర్మాణానికి అధికారులతో చర్చిస్తామని వివరించారు. గతంలో చేనేతలకు అందించే రాయితీలపై బ్యాంకర్లతో మాట్లాడి త్వరలో చర్యలు తీసుకుంటామని వివరించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక భారతీయ చేనేత శిక్షణా కేంద్రం అభివృద్ధికి కూడా చర్యలు చేపడతామన్నారు. మారుతున్న కాలానుగుణంగా చేనేతలో ఆధునికతను చేరువ చేసి చేనేత రంగం అభివృద్ధి అయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. వెంకటగిరిలో టెక్స్టైల్స్ పార్కు ఏర్పాటు చేస్తామని వివరించారు. కొత్త పెన్షన్ల మంజూరుకు సబ్సిడీలు రావడం కోసం సంబంధిత శాఖలతో చర్చించి వాటిని ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. టిడ్కో ఇళ్లపై సమస్యలు తెలిపారని, వీటిని ప్రాధాన్యతా క్రమంలో పరిష్కారం చూపుతామని ఎమ్మెల్యే తెలిపారు. అదేవిధంగా హ్యాండ్లూమ్ టెక్నాలజీ సెంటర్లో అడ్మిషన్లు పెంచే విధంగా, మరింత అభివృద్ధి పరిచే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అన్ని రంగాల్లో ప్రాచీన పద్ధతిలో తయారు చేసే వాటికి ప్రస్తుతం డిమాండ్ అధికంగా ఉందని, ప్రజలు వినియోగదారుల అభిరుచులకు తగినట్లు తయారు చేయగలిగితే డిమాండ్ అధికంగా పెరుగుతుందని తెలిపారు. Tirupati జిల్లాలో పరిశ్రమలకు ఎక్కువ అవకాశం ఉందని, చేనేతలకు ఉన్న సమస్యలు తీర్చేందుకు తగిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు.
చేనేత రంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది మన రాష్ట్రంలో. ముఖ్యంగా ఉప్పాడ కానీ, అదేవిధంగా తెలంగాణలో పోచంపల్లి, అదేవిధంగా వెంకటగిరి, ఇలాగా మంగళగిరి, ఇలా చాలా చోట్ల మనకి చేనేత రంగంలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను మనము టెక్స్టైల్ ఇండస్ట్రీతో కొంచెం లింక్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఆదాయం ఎలా వచ్చే విధంగా చూడాలనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మగ్గాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, వాళ్ళకి ముఖ్యంగా సబ్సిడీలు రావట్లేదని ఒక సమస్య చెప్తున్నారు. వర్షాకాలంలో 2-3 నెలలు పని చేయలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంట్లోనే పెట్టుకోవడానికి ఇంటి స్థలములో కూడా టిడ్కో ఇళ్లలో కూడా కొంచెం సమస్యను చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మనకి ఐఐహెచ్టిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ప్రపోజల్ కూడా గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇది రంగం ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పడం.
అలాగే ఎమ్మెల్యే కోరుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ సీఎం నందమూరి తారక రామారావు గతంలో చేనేత అభివృద్ధికి ఎంతో కృషి చేశారన్నారు. వారంలో ఒకరోజు చేనేత దుస్తులు ధరించి వారికి అండగా నిలిచారని, నేడు అదేవిధంగా ధరించేలా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామన్నారు. కేవలం చేనేత వర్గానికే కాకుండా ఉపకుల వృత్తుల వారికి కూడా ప్రాధాన్యతనిచ్చేలా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. భారతీయ చేనేత శిక్షణా కేంద్రాన్ని కేంద్ర ప్రభుత్వానికి అప్పగించడం వల్ల మరిన్ని నిధులు వస్తాయని, తద్వారా అభివృద్ధి చెందుతుందని వివరించారు. ఈ క్రమంలో పలువురు చేనేతలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా హ్యాండ్లూమ్స్ మరియు టెక్స్టైల్స్ శాఖ అధికారి Picheswararao, municipal chairman Bhanupriya, master weavers, పలువురు చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కలెక్టర్ గారు రావడం వాళ్ళకి ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ముందు ఎవరు కూడా కలెక్టర్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. మనం పిలవంగానే Tirupati నుంచి ఈరోజు మన జిల్లా కలెక్టర్ రావడం, దీనిలో పాల్గొనడం చాలా సంతోషం. అయితే వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పారు, విన్నాము. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవి కొన్ని చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే గతంలో చెప్పున్నాం, ప్రతి ఇంటికి ఫ్రీగా కరెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి దాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పడం తెలియజేశాం. ఇంకా కొన్ని సబ్సిడీలు కూడా అడిగారు. గతంలో సిల్క్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, ఈరోజు అది లేదు. దాన్ని కూడా గతంలో ఉన్నటువంటి అన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పనేసి కూడా చెప్పుంది. ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు.